ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం సెప్టెంబర్ పదమూడు శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము అరవై అరవై ఒకటి వచనాలు. అతడింకనూ మాట్లాడుచుండగా వెంటనే కోడి కూసెను. అప్పుడు ప్రభువు తిరిగి పేతురు వైపు చూచెను గనక పేతురు, నేడు కోడి కూయకమునుపు నీవు ముమ్మారు నన్ను ఎరుగనందువని ప్రభువు తనతో చెప్పిన మాట జ్ఞాపకం చేసుకొనెను. వ్యాఖ్యానాంశం: మాట్లాడుచున్న పేతురు ఆటంకపరచబడెను. రెండవ భాగం కుమారునిచే ఆటంకపరచబడుట. వ్యాఖ్యానాంశం: మాట్లాడుచున్న పేతురు ఆటంకపరచబడెను. రెండవ భాగం కుమారునిచే ఆటంకపరచబడుట. వ్యాఖ్యానం: సీమోను పేతురు మాట్లాడుచుండగా అతడు మూడుసార్లు ఆటంకపరచబడ్డాడు. మొదటిగా తండ్రిచే ఆటంకపరచబడ్డాడు అని మత్తయి సువార్త పదిహేడో అధ్యాయము ఐదవ వచనంలో చదువుతాం. ఆ తర్వాత కుమారునిచే ఆటంకపరచబడ్డాడు అని లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయము అరవై వచనంలో చదువుతాం. మూడవదిగా పరిశుద్ధాత్మచే ఆటంకపరచబడినట్లుగా అపోస్తల కార్యగ్రంథం పదో అధ్యాయము నలభై నాలుగో వచనంలో చదువుతాం. పేతురు మాట్లాడుచుండగా అతడు దైవిక వ్యక్తులచే మధ్యలో ఆటంకపరచబడిన ఈ సందర్భాలలో నుండి మనము నేర్చుకోవలసిన పాఠమున్నది. నేటి మన ధ్యానవచనంలోని మాటలు పేతురు జీవితంలోని అత్యంత గంభీరమైన సందర్భమునకు చెందినవి. మొదటిగా అతడు దానిని ఎన్నడూ మరువజాలనిది. రెండవదిగా అతని జీవితంలో ఒక గొప్ప మార్పును తెచ్చిన సందర్భమది. అతడు ప్రభు అయిన యేసును ఎరుగనని మనుష్యుల ఎదుట మూడుసార్లు పలికాడు. ఈ సందర్భము సీమోను పేతురు తన జీవితములో వ్యక్తిగతంగానూ ఆత్మ సంబంధంగానూ ఎదుగుటకు ఒక ఉపదేశంగా ఉపయోగపడింది. మనము శ్రద్ధ వహించినట్లయితే ఇది మనకు కూడా ప్రయోజనకరమవుతుంది. క్రీస్తు ఎడల భక్తి కలిగి ఆయనను మిక్కుటముగా ప్రేమించిన వాడే శోధన లేక ఒత్తిడి కలిగినప్పుడు ఆయనను ఎరుగనని చెప్పగలిగిన ఎడల మనము కూడా తిరస్కరించే అవకాశము లేకపోలేదు. అందుకే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయము పన్నెండవ వచనంలో రాయబడినట్లు, తాను నిలుచుచున్నానని తలంచుకొనువాడు పడకుండునట్లు జాగ్రత్తగా చూచుకొనవలెను. ఈ విధంగా జరుగుతుందని పేతురును ప్రభు ముందుగానే హెచ్చరించాడు.
కోడి కూయక ముందే అతడు క్రీస్తును ఎరుగనని ముమ్మారు పలుకునని ఆయన హెచ్చరించాడు. ఈ హెచ్చరికతో పాటు నేను నీ కొరకు వేడుకొంటిని అని ప్రోత్సాహకరమైన మాట కూడా ప్రభువు అతనితో చెప్పాడు. ఆ తర్వాత అతడు పునరుద్ధరించబడ్డాడు. లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయము ముప్పై ఒకటి నుంచి ముప్పై నాలుగు వచనాలు చదవండి. ఈ సంభాషణలో పేతురు ఇచ్చిన జవాబు సిద్ధంగా ఉన్నాను అని. సీమోను పేతురు పడిపోవటానికి ఈ రెండు చిన్న మాటలే కారణం. వాస్తవానికి అతడు సిద్ధంగా లేడు. మన మీద మనకు గల నమ్మకమును విడిచిపెట్టి ప్రార్థించకపోతే మన స్థితి కూడా అంతే. అంతవరకు మనం కూడా సిద్ధంగా లేనట్లే అని నలభై ఆరో వచనం చదివితే అర్థమవుతుంది. ఖచ్చితంగా ఈ సందర్భంలోనే క్రీస్తు ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనము అని చెప్పినట్లు మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము నలభై ఒకటో వచనం చదివితే మనకు అర్థమవుతుంది. అతడు ఇంకనూ మాట్లాడుచుండగా వెంటనే కోడి కూసింది. అతని స్వీయ వంచన పటాపంచలమైపోయింది. ప్రభు చెప్పిన మాటలను పేతురు జ్ఞాపకం చేసుకున్నాడు. తాను పలికిన మాటలను పేతురుకు జ్ఞాపకము చేయుటకు ప్రభువు ఈ చిన్న జీవిని ఉపయోగించుకున్నాడు. మన ఆత్మలను మేలుకొలిపే మన ప్రభువు ఎంత కృపగలవాడు. సహోదరుడు బ్రయాన్ రేనాల్డ్స్ శుభములతో వందనాలు.